హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దామండి వాళ్ళ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి అనేది. Please universe angels, please connect the energies universe. Shorts చూసే వాళ్ళండి లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఎందుకంటే లాంగ్ వీడియోస్లో నేను క్లారిటీ అనేది మీకు తెలిసిద్ది అనమాట. లాంగ్ వీడియోస్లో ఇక్కడ ఓన్లీ నేను ఫీలింగ్స్ మాత్రమే తీస్తున్నాను. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఫస్ట్ అండి వస్తుంది. And your friends are jealous with our relation, beware అని చెప్పి చెప్తున్నారు. ఏమంటున్నారంటే అండి వాళ్ళు, మీ స్నేహితులు మన బంధాన్ని చూసి అసూయ పడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు అండి. అంటే మీకు మీ సిచ్యువేషన్లో మీకు స్నేహితులు ఎవరైనా అసూయ పడే వాళ్ళు ఉంటే మీకు అది కనెక్ట్ అయ్యిద్ది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అనమాట. అంటే ఎవరు మీ రిలేషన్కి చూసి ఈర్ష పడుతున్నారు అనేది మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చి కన్ఫ్యూషన్ అని వస్తుంది. I am in dilemma whether it's yes or no అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే అండి, అవునా లేదా కాదా, అసలు ఉందా ఇష్టం అనేది లేదా అనేది వాళ్ళకే అర్థం కావట్లేదు అంటే సందిగ్ధంలో ఉన్నారంట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తున్నారు అనమాట. అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. రెజువనైజేషన్ అని చెప్పి చెప్తున్నారు. I am the happiest me when I am with you అని చెప్పి చెప్తున్నారు. ఏమంటున్నారంటే అండి వాళ్ళంటే మీతో ఉంటే చాలా సంతోషంగా ఉంటారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. కాన్స్టెంట్ అని చెప్తున్నారు. Loving you is like breathing, how can I stop అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఏమంటున్నారంటే అండి వాళ్ళు, నిన్ను ప్రేమించడం అనేది ఊపిరి పీల్చడం లాంటిది, దాన్ని నేను ఎలా ఆపగలను అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళంట ఎలా ఆపాలో వాళ్ళకి తెలియట్లేదంట, అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. అట్రాక్షన్ అనేది కనిపిస్తుంది. I am fascinated with your beauty but not serious అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అండి, నేను నీ బ్యూటీని చూసి ఆకర్షితుడని అయ్యాను, అది సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, అంటే అది సీరియస్ లవ్ కాదు అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇది మెయిల్ అయినా ఫీమేల్కైనా ఎవరికైనా వర్తిస్తుందండి. మీరు మెయిల్ అయితే ఫీమేల్ అనుకోవచ్చు, ఫీమేల్ అయితే మెయిల్ అనుకోవచ్చు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.